జనసేన శాసనసభ్యులతో వన్ టూ వన్ సమావేశాలు నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గాల్లో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు, ఆన్ గోయింగ్ ప్రాజెక్టుపై చర్చ, నియోజకవర్గాల్లో అభివృద్ధి, ఉపాధికి ఉన్న అవకాశాలు గుర్తించి వాటిని ముందుకు తీసుకువెళ్లే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. శాసనసభ్యుడిగా ఉన్న పదవీ కాలంలో ఘనంగా మనం చేసిన అభివృద్ధి నియోజకవర్గ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవాలనే తపనతో పనిచేయాలి. ఆ పనితీరు ప్రజలు మెచ్చేలా ఉండాలని దిశానిర్దేశం చేశారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి ఏం కావాలో తెలుసుకోవడానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. ప్రజా సమస్యలపై వచ్చిన అర్జీల పరిష్కారానికి పెద్దపీట వేయాలని చెప్పారు.